హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే బ్లౌజ్ కటింగ్ అనేది అందరికీ అర్థమయ్యేలా ఇంట్లో ఉండే ఈజీగా వీడియో చూస్తూ బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకునేలా అయితే మీకు కటింగ్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్ నుంచి మనము కొలతలు అనేది ఎలా మెజర్ చేసుకోవాలో కూడా ఒకసారి చూద్దాము. ఫస్ట్ అయితే చెస్ట్ లూజ్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఏదైనా కానీ ఓల్డ్ బ్లౌజ్ తీసుకొని మనం కొలతలు అనేది మెజర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము నెక్ వచ్చేసి ఇలా ఇలా పోకుండా కరెక్ట్గా మనకి నడుం దగ్గర ఈ విధంగా పట్టేసుకుంటే మనకి నెక్ అనేది ఇలా నిలబడుతుంది. సో ఈ విధంగా అయితే ఫస్ట్ ఇక్కడ నడుం దగ్గర ఇట్లా పట్టుకున్నామంటే కొంచెం టైట్గా మనకి ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ అనేది ఇక్కడ చంక దగ్గర నుంచి మనము చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కనుక మనం మార్క్ చేసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, మనకి టోటల్ చెస్ట్ లూజ్ వచ్చేసి 23 ఇంచులు అనేది వచ్చింది. అండ్ అలానే మనకి జాకెట్ యొక్క లెంత్ పొడవు అనేది ఎలా మెజర్ చేసుకోవాలంటే ఇక్కడ షోల్డర్ మీద కుట్టు అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా టేప్ పట్టేసుకొని కింద వైపున ఉన్న టక్స్ దగ్గరికి ఈ విధంగా పట్టుకున్నామంటే మనకి బ్లౌజ్ యొక్క పొడవు వస్తుంది. సో మనకి బ్లౌజ్ పొడవు వచ్చి 16.75 ఇంచులు అనేది మనకి పొడవు వచ్చింది. సో ఈ రెండు కొలతల ఆధారంగా బ్లౌజ్ అనేది ఈజీగా ఎలా కట్ చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఇప్పుడైతే ఇది మనము లైనింగ్ని 2 ఫోల్డ్స్ మీద అయితే ఫోల్డ్ చేసుకోవాలి. నేను రెండు బ్లౌజుల్ని కూడా ఒకేసారి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనకి చెస్ట్ లూజ్ అనేది 23 ఇంచులు అయితే వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 2 లేయర్స్ మీద ఉంది కాబట్టి మనము దీన్ని కూడా 2 లేయర్స్ మీద అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి టోటల్ చెస్ట్ లూజ్ వచ్చేసి 11.5 ఇంచులు అయితే వచ్చింది. సో 11.5 ఇంచులకైతే ఫస్ట్ ఒక మార్క్ చేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 11.5 ఇంచులు వచ్చింది. అండ్ అలానే ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచుల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం పావించ్ అనేది లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా పావించ్ అనేది లైన్ మార్క్ చేసుకున్నాక ఇక్కడ నుంచి మనము బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి 16.75 ఇంచులు వచ్చింది కదా. సో అక్కడ ఆ లైన్ దగ్గర నుంచి 16.75 ఇంచులకి మార్క్ చేసుకుంటే మనకి లెంత్ అనేది ఇక్కడ వరకు వస్తుంది. నెక్స్ట్ ఒక పావించ్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలానే ఖర్చు కోసం కూడా ఒక పావించ్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇటు సైడ్ కూడా లైన్ అయితే డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా.
చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ వచ్చేసి ఎలా తీసుకోవాలి అంటే, మనకి చెస్ట్ లూజ్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్, మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 11.5 ఇంచెస్ ఉంది కదా. 11.5 ఇంచెస్కి మిడిల్కి అయితే మనం ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి షోల్డర్ అనేది వస్తుంది. సో ఇలా ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది చూడండి, 5.75 ఇంచులు అనేది వచ్చింది. ఈ 5.75 ఇంచులకి ఇంకొక పావు ఇంచ్ అనేది యాడ్ చేసుకుని 6 ఇంచెస్కి మనము షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ని మార్క్ చేసుకున్న తర్వాత చంక డౌన్ వచ్చేసి మనకి ఇక్కడ చంక డౌన్ వచ్చేసి మనం ఈ పావించి ఖర్చు కోసం అని వదులుకున్నాం కదా, అక్కడ నుంచి కింద లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకుంటే 6 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే ఒక స్ట్రైట్ లైన్ ఈ విధంగా డ్రా చేసుకొని ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి టోటల్ షోల్డర్ అనేది మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో మార్క్ చేసుకున్నామంటే ఆది బ్లౌజ్ ఎలా ఉందో మనం స్టిచ్ చేసే బ్లౌజ్ కూడా సేమ్ అలానే వస్తుంది. మనకి షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులు వచ్చింది. సో ఇటు సైడ్ ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకోవాలి అండ్ అలానే ఇటు సైడ్ కూడా ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకొని 2.5 ఇంచులకైతే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కార్నర్లో అయితే 1.25 లేదా 1.5 ఇంచ్ వరకు అయితే మనం మార్క్ చేసుకొని, కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తో డ్రా చేసుకోండి, లేదనుకుంటే ఈ విధంగా లైట్గా కర్వ్ షేప్లో అయితే డ్రా చేసుకోండి. కర్వ్ స్కేల్ ఉంటే చాలా అంటే చాలా ఈజీగా మనము మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము బ్లౌజ్ యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ అండ్ అలానే మనం కట్ చేసే బ్లౌజ్ ఆర్మ్ హోల్ రౌండ్ ఈక్వల్గా ఉన్నాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా జరుపుకుంటూ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది కొలుచుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 10.5 ఇంచుల వరకు వచ్చింది. అండ్ అలానే పైన ఖర్చు అనేది వదిలేసి ఇక్కడ నుంచి మనం ఈ లైన్ దగ్గర నుంచి అయితే చూసుకున్నట్టయితే మనకి ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 10.5 ఇంచులు కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో మనకి ఒక్క పాయింటే తేడా ఉంది కాబట్టి కొంచెం కింద వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకున్నామంటే మనకి 10.5 ఇంచులు సరిపోతుంది. అండ్ అలానే నెక్ డౌన్ వచ్చేసి 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ 2.5 ఇంచెస్ ఉన్నప్పుడు మనం కింద వైపుకి వచ్చేసి 3 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే 3.25 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ అది ఈ విధంగా క్రాస్గా లైన్ అయితే స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకున్నాక దీంట్లో మనం రౌండ్ నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ నెక్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత యాజ్ it is మనం ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో దాని మీదే కట్ చేసుకోవాలి.
ఈ మెథడ్లో కానీ బ్లౌజ్ కటింగ్ కానీ కట్ చేసి స్టిచ్ చేశారంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. అలానే ఇంట్లో ఉండే మీరు వీడియోస్ చూస్తూ హ్యాపీగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడైతే చిన్న టక్స్ ఇచ్చుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా మనం స్ట్రైట్ లైన్స్ వేయడానికి గుర్తుంటుంది. అండ్ అలానే మనకి షోల్డర్కి మిడిల్ పార్ట్లో అయితే టక్సెస్ అనేది వేసుకోవాలి కాబట్టి ఇక్కడ టక్సెస్ అనేసరికి ఈ విధంగా మార్క్ చేసుకొని టక్స్ యొక్క హైట్ వచ్చేసి మనము 3 ఇంచెస్కి పెట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
చూసారు కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్.